Hi, welcome to Tolly Tube.
Telugu cinema ఇండస్ట్రీలోకి ఎందరో తారలు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. కానీ ఉన్నంత కాలం తమ టాలెంట్తో, నటనతో, అందచందాలతో రకరకాలుగా ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేస్తూ ఎప్పటికీ అందరి గుండెల్లో గుర్తుండిపోయారు. అలా చెప్పుకుంటూ పోతే అలనాటి తారల నుంచి నేటి తారల వరకు అందరూ ఎవరి రేంజ్లో వాళ్ళు నటన జీవితంగా బ్రతికిన వాళ్ళు. అయితే మనకి మాత్రం కొంతమంది బాగా గుర్తుండిపోతారు. అది ఎందుకయ్యా అంటే వాళ్ళ నటన కావచ్చు, వాళ్ళ అందం కావచ్చు, ఇక వాళ్ళలో ఉండే రకరకాల టాలెంట్స్. అలా ఒకే ఒక్క సినిమాతో రాత్రికి రాత్రే స్టార్ హీరోయిన్ గా, ముఖ్యంగా Tollywood ఇండస్ట్రీలోనే మోస్ట్ గ్లామరస్ యాక్ట్రెస్ గా మంచి గుర్తింపుని సంపాదించుకుంది. ఈమె అందచందాలతో అప్పట్లో కుర్రకారిని పిచ్చెక్కించేసింది. ఇక అమ్మాయిలందరూ ఈమె అందానికి ఫిదా. అందరూ ఈమె అందాన్ని చూస్తూ మైమరిచిపోయేవాళ్ళు. ఈ హీరోయిన్ లాగా ఉంటే ఎంత బాగుండు అని అనుకునేవాళ్ళు అప్పట్లో. అలా ఆ ఒక్క సినిమాతో స్టార్ హీరోయిన్ గా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది. తర్వాత తమిళ్, తెలుగు, మలయాళ భాషల్లో కూడా హీరోయిన్ గా నటించింది. ఇక కేవలం తెలుగులోనే కాకుండా తమిళ్లో కూడా మంచి గుర్తింపును సంపాదించుకుంది. ఇక కెరియర్ తగ్గుముఖం పట్టడంతో పెళ్లి చేసుకుని సినిమా ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసింది. మరి అసలు విషయం ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన విషయం అది. అది ఏంటి అంటే ఈ యాక్ట్రెస్ మాత్రమే కాకుండా ఈవిడ తమ్ముడు కూడా సినిమా ఇండస్ట్రీకి చెందినవాడే. అందులోనూ నటుడుగా మంచి గుర్తింపును సంపాదించుకున్నవాడు. ఏంటి అసలు పేరు చెప్పకుండా ఇంత ఉపోద్ఘాతం ఇస్తున్నాను అని అనుకుంటున్నారా? చెప్తానండి. మరి ఇంతగా మాట్లాడుకుంటున్న ఆ హీరోయిన్, అందులోనూ మన మోస్ట్ టాలెంటెడ్ Tollywood హీరోయిన్ ఎవరో కాదు, గులాబీ మహేశ్వరి. మన అతిలోక సుందరి శ్రీదేవి వారసురాలిగా సినిమా ఇండస్ట్రీలోకి రంగప్రవేశం చేస్తోందని, శ్రీదేవి అక్క కూతురు మహేశ్వరి హీరోయిన్ గా రాబోతుంది అన్న వార్త అప్పట్లో పెద్ద సంచలనమే సృష్టించింది. నిజంగానే సినీ వారసురాలుగా సినిమా రంగంలోకి అడుగుపెట్టినప్పటికీ తన టాలెంట్ తో, ముఖ్యంగా తన అందంతో అందరినీ ఫిదా చేసేసింది ఈ హీరోయిన్ మహేశ్వరి. ఇక గులాబీ సినిమా ఆమె కెరియర్ నే మలుపు తిప్పిందని చెప్పాలి. రాత్రికి రాత్రే స్టార్ హీరోయిన్ గా మారిపోయింది. ఇక ఇదే సినిమా ఆమెకి అందరినీ ఇప్పటికీ గుర్తుండి పెట్టుకునేలా చేసింది. గులాబీ సినిమాతో Tollywood ఇండస్ట్రీలోనే స్టార్ హీరోయిన్ గా మారిపోయి ఆ తర్వాత వరుస సినిమా అవకాశాలతో బిజీ యాక్ట్రెస్ గా మారిపోయింది. ముఖ్యంగా రామ్ గోపాల్ వర్మ హీరోయిన్ గా దెయ్యం, మృగం సినిమాల్లో తన అందంతో, నటనతో బాగా అలరించింది మహేశ్వరి. మహేశ్వరిలో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే కేవలం గ్లామరస్ పాత్రలు, ఎక్స్పోజింగ్ పాత్రలు మాత్రమే కాకుండా నటనకి ప్రాధాన్యత ఉండే పాత్రలు కూడా పోషించింది. అందుకే గులాబీ మృగం వంటి సినిమాల్లో కనిపించిన మహేశ్వరిని కట్ చేస్తే పెళ్లి సినిమాలో చూసి అప్పట్లో ప్రేక్షకులందరూ ఆశ్చర్యపోయారు.
ఇలాంటి క్యారెక్టర్స్ కూడా చేయగలదా అని అనిపించుకుంది అందరి చేత. అలా తనదైన టాలెంట్ ని వైవిధ్యభరితమైన పాత్రలు పోషిస్తూ అందరికీ గుర్తుండిపోయింది ఈ హీరోయిన్. ఇక తెలుగులోనే కాకుండా తమిళ్, మలయాళ భాషలో కూడా స్టార్ హీరోలందరితో కలిసి నటించింది. ఇక కెరియర్ తగ్గుముఖం పడుతున్న రోజుల్లోనే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ని పెళ్లి చేసుకుని సినిమా ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసింది. మరి చాలా మంది యాక్ట్రెస్లు హీరోయిన్ గా రాణించిన తర్వాత పెళ్లిళ్ళు చేసుకుని పిల్లలు పుట్టిన వెంటనే సెకండ్ ఇన్నింగ్స్ అంటూ సపోర్టింగ్ యాక్ట్రెస్ పాత్రలో రాణిస్తున్నారు. కానీ మహేశ్వరి మాత్రం మళ్లీ సినిమా రంగం వైపు అడుగు పెట్టలేదు. ఈవిడ ఇప్పుడు ఏం చేస్తుందయా అంటే ఫ్యాషన్ డిజైనర్ గా తన సొంత లేబుల్ తో హైదరాబాద్ లో ఒక పెద్ద ఫ్యాషన్ డిజైనర్ బొటిక్ ని ఓపెన్ చేసింది. ఇక మహేశ్వరి అయ్యప్పనన్ బ్రాండెడ్ తో ఎంతో మంచి ఫ్యాషన్ కలెక్షన్ ఈమె సొంతం. మరి ఇందాక నేను చెప్పినట్లు మహేశ్వరి మాత్రమే కాకుండా మహేశ్వరి తమ్ముడు కూడా సినిమా ఇండస్ట్రీలోకి రాణించిన వాడే. ఇక అతడు ఎవరో కాదండి, అవిష్ కార్తిక్.
ఇక ఉదయ్ అభిషేక్ కార్తిక్ విషయంలోకి వెళ్తే ఇతడు స్టార్ హీరోయిన్ మహేశ్వరికి తమ్ముడు మాత్రమే కాదు, మహా గొప్ప నటి అతిలోక సుందరి అయిన శ్రీదేవి గారికి స్వయానా మేనల్లుడు కూడా అవుతాడు. అయితే ఇతడు సినిమా ఇండస్ట్రీలోకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయడం జరిగింది. గౌతమ్ మీనన్ దర్శకత్వంలో వచ్చిన ఎన్నో సినిమాలకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన అతడు ఆ తర్వాత హీరోగా తమిళ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టాడు. ముందు చిన్న చిన్న పాత్రల ద్వారా కనిపించిన అతడు ఆ తర్వాత సస్పెన్స్ థ్రిల్లర్ పచ్చకాలి ముచ్చలం, వర్ణం, ఆయురం, కాతాడి వంటి సినిమాల్లోని నటన తమిళ ప్రేక్షకుల్ని బాగా అలరించింది.
అయినా.
ఇక అతడు కేవలం తమిళ్లో మాత్రమే కాదు, మన తెలుగు ప్రేక్షకులకి కూడా హీరోగా సుపరిచితుడు. తమిళ్లో రిలీజ్ అయి తెలుగులో డబ్ చేయబడ్డ సినిమాల్లో సస్పెన్స్ థ్రిల్లర్ అయిన ఎర్ర గులాబీలు, కుర్రాడు వంటి సినిమాలతో మన Tollywood ఇండస్ట్రీకి హీరోగా పరిచితుడు. అంతేకాకుండా రీసెంట్ గా వచ్చిన డైనోసార్స్ అనే సినిమా కూడా ఇతడికి హీరోగా మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. అలా ఓ పక్క అసిస్టెంట్ డైరెక్టర్గా, ఆ తర్వాత హీరోగా తమిళ్లోనూ మలయాళంలోనూ తెలుగులోనూ నటుడిగా రాణిస్తూ మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. మరి అలాంటి శ్రీదేవి మేనల్లుడు మరియు మహేశ్వరి తమ్ముడు అయిన ఉదయ్ అభిషేక్ కార్తిక్ కూడా Tollywood ఇండస్ట్రీకి చెందిన హీరోనన్నమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.